ప్రజాపాలనలో భాగంగా పేదలు కూడా సంపన్నులతో సమానంగా సన్నబియ్యం తినాలి అనే ఉద్దేశంతో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు vemulawada రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ అన్నారు. vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వాలు దొడ్డు బియ్యం ఇస్తే వాటిని అమ్ముకొని రీసైక్లింగ్ చేసి పక్కదారి పట్టిస్తున్నారని ప్రభుత్వం ఆలోచించి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు మరియు market committee director Palakurthi Parasuramulu, youth Congress rural అధ్యక్షులు రోమాల ప్రవీణ్ తో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మరి రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే, ఈ భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రం కూడా చెయ్యని పని సాహసోపేతమైనటువంటి పేదల కోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. గత ప్రభుత్వాలు మరి ఏదైతే మరి రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఏర్పాటు చేసి మరి దొడ్డి బియ్యాన్ని మరి సరఫరా చేస్తున్నటువంటి క్రమం లోపల ఈ దొడ్డి బియ్యం అనేది ఈ పేద ప్రజలు తినలేదని గ్రహించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి వీళ్ళకు కూడా ఒక ధనవంతుల్లాగానే ఈ గరీబులకు కూడా సన్న బియ్యం ఇవ్వాలని, వీళ్ళకు కూడా ఆరోగ్యంగా ఉండేందుకు మరి సన్న బియ్యాన్ని సరఫరా చేయాలని చెప్పి మరి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రహించి ఈ దొడ్డు బియ్యం ఏదైతే ఉందో మరి దళారుల చేతులకు వీళ్ళు షాప్లో తీసుకొని పోగానే పది రూపాయలకు బయట అమ్మితే మళ్ళీ వాళ్ళు ముప్పై రూపాయలకు అమ్మి అదే మళ్ళీ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి మనకు అంట పెడుతురు. కాబట్టి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించింది దీన్ని. ఏదైతే గరీబుగాడు ధనవంతుడు ఇద్దరు కలిసి ఒకే అన్నం తినాలి, అది సన్నపన్న బియ్యం కూడా తినాలని మరి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మరి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున మరి సన్న బియ్యం సప్లై చేస్తుంది. కావున ప్రజలారా ఒకటే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఇరవై ముప్పై రూపాయలు పెడితే కిలో బియ్యం దొరికేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరికి ఆరు ఆరు కిలోల చొప్పున మరి ప్రభుత్వం సప్లై చేస్తుంది. కాబట్టి ఇది దేశంలో కూడా ఏ ప్రభుత్వం కూడా చేయనిది ఈ రోజు మన తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనం మనం అందరం స్వాగతించవలసినటువంటి అవసరం ఉన్నది. మరి రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మహిళలు ఉన్నారో వాళ్ళను శ్రీమంతులు చేసేటువంటి కార్యక్రమం, ధనవంతులు చేసేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపడుతుంది. ముఖ్యంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే బస్సులు ఫ్రీ అని చెప్పినాం, తప్పకుండా అది బస్సులు ఫ్రీ జరుగుతుంది. ఇలా రెండు వందల మరి కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు మీకు లేకుండా మరి చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. రైతాంగానికి కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఇలా మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి కుటుంబం కూడా మరి ఏదైతే సన్న బియ్యం ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడవలసిన బాధ్యత మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది. కాబట్టి ఈ నుంచి వెళ్ళి కూడా మీరు అందరూ సన్న బియ్యం తిని ఐదు ఆరోగ్యాలతో ఉండాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమంలో కూడా మీరు కూడా భాగస్వాములు అయ్యి రేపోయే రాబోయే రోజుల్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీని దీవించవలసిందిగా ఇంకా కార్యక్రమాలు మా బాబా బాగా చేసుకునేటివి ఉన్నాయి. ఇప్పుడు పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం లూటీ చేసింది, పైసలన్నీ లూటీ చేసిపోయింది, మొత్తం అప్పుల కుప్పలు చేసిపోయింది. ఆ అప్పులన్నీ తీర్చుకుంటూ ఇలా ప్రజల సంక్షేమాని కోసం పోరాడుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.